Iran Israel యుద్ధంలో అమెరికా ఎంట్రీ ఇవ్వడంపై ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇరాన్తో జరుగుతున్న యుద్ధంలో తమ మిత్రదేశం ఇజ్రాయెల్ నష్టాలు చూపిస్తుండటంతో అమెరికాలో ఆందోళన పెంచుతోంది. దీంతో 2 వారాల్లో ఈ యుద్ధంలో చేరాలా వద్దా అనే అంశంపై నిర్ణయం తీసుకుంటామని ప్రకటించిన 2 రోజుల్లోనే ట్రంప్ యుద్ధంలో ఎంట్రీ ఇచ్చేశారు. నిన్న రాత్రి ఇరాన్లోని 3 అణు ప్లాంట్లు ఫోర్డో, నతాంజ్, ఎస్ఫాహన్ పై దాడికి దిగిన అమెరికా భారీ బాంబుల్ని ప్రయోగించింది. ఈ దాడులపై ప్రపంచ దేశాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఇప్పటికే గల్ఫ్ దేశాలు ఈ దాడుల్ని తప్పుపట్టాయి. అలాగే మిగిలిన దేశాలు కూడా ఇరాన్ ఇజ్రాయెల్ వార్లోకి అమెరికా దూరడం మంచిది కాదని వారిస్తున్నాయి. ఇదే క్రమంలో పాకిస్తాన్ కూడా ఈ దాడుల్ని ఖండించింది. పశ్చిమాసియా ప్రాంతంలో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం ఉందని తాము తీవ్రంగా ఆందోళన చెందుతున్నామని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ దాడులు అంతర్జాతీయ చట్టంలోని అన్ని నిబంధనలను ఉల్లంఘిస్తున్నాయని, ఐరాస చార్టర్ ప్రకారం ఇరాన్ తనను తాను రక్షించుకునే చట్టబద్ధమైన హక్కును కలిగి ఉందని అమెరికాకు గుర్తు చేసింది. ఇరాన్పై కొనసాగుతున్న దురాక్రమణ కారణంగా చోటు చేసుకుంటున్న భారీ ఉద్రిక్తత, హింస తీవ్ర ఆందోళన కలిగిస్తుందని పాక్ విదేశాంగ తెలిపింది. ఉద్రిక్తతలు మరింత పెరిగే ఈ ప్రాంతం అంతకు మించి తీవ్రంగా నష్టపరిచే ప్రభావాలు ఉంటాయని పేర్కొంది. అయితే భారత్తో తమ యుద్ధాన్ని నివారించినందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలంటూ ప్రతిపాదించిన పాకిస్తాన్ 24 గంటల్లోనే ఇలా ఇరాన్పై దాడుల్ని తప్పుపట్టడం విశేషం. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో ట్రంప్ భేటీ తర్వాత పాకిస్తాన్ ఆయనకు నోబెల్ బహుమతి ప్రతిపాదన చేసింది. మరోవైపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు శుభం కార్డు వేశారు. తాజాగా ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలోకి అడుగుపెట్టిన ఇరాన్ అణుస్థావరాలపై బాంబులు వేసి ధ్వంసం చేసిన అమెరికా ఇప్పుడు తమ పని పూర్తయిందని ప్రకటించి సీజ్ ఫైర్ ప్రకటన చేసింది. దీంతో ఇజ్రాయెల్, ఇరాన్ కూడా తప్పని పరిస్థితుల్లో కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు ప్రకటించాయి. అయితే ఈ ప్రకటన తర్వాత అమెరికా ఉపాధ్యక్షుడు ఇరాన్కు తాజాగా మరో హెచ్చరిక చేశారు. ఇరాన్ అణుస్థావరాలపై తాము బాంబులు వేయడం వెనుక అణ్వస్త్రాల తయారీని అడ్డుకోవాలన్న ఉద్దేశం మాత్రమే ఉందన్నారు. ఇరాన్కు అణ్వాయుధాలు అందకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు. అయితే ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ తర్వాత మళ్లీ ఇరాన్ అణ్వాయుధాల తయారీకి ప్రయత్నిస్తే ఏం జరుగుతుందో జేడీ వాన్స్ చెప్పేశారు. భవిష్యత్తులో ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయాలనుకుంటే బలమైన అమెరికా సైన్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ హెచ్చరికలు జారీ చేశారు. తాము ఇరాన్తో యుద్ధంలో లేమని, అయితే వారి అణ్వాయుధ కార్యక్రమంపై మాత్రం పోరాడుతున్నట్లు చెప్పుకొచ్చారు. ఇరాన్ దగ్గర ఉన్న యురేనియాన్ని శిథిలాల కింద పాతేసినట్లు ఆయన వెల్లడించారు. అయితే దాని వివరాలు మాత్రం బయటపెట్టేందుకు నిరాకరించారు. అమెరికా తాజాగా ఇరాన్లోని 3 అణు స్థావరాలైన ఫోర్డో, నతాంజ్, ఇస్ఫాహాన్ పై భారీ బాంబులు వేసి ధ్వంసం చేసింది. అయితే అమెరికా దాడుల్లో ఇవి నిజంగానే ధ్వంసమయ్యాయా, అక్కడ కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే అవకాశం లేదా అన్న ప్రశ్నకు మాత్రం ఎవరి వద్ద సరైన సమాచారం లేదు. ఈ నేపథ్యంలో తిరిగి ఆయా కేంద్రాల్లో ఇరాన్ అణుబాంబుల తయారీ చేపట్టవచ్చనన్న ఆందోళన వ్యక్తమవుతోంది. దీంతో జేడీ వాన్స్ హెచ్చరికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అటు ఇజ్రాయెల్ కూడా ఇరాన్ అణు కార్యక్రమాన్ని తాము విజయవంతంగా అడ్డుకున్నట్లు చెప్పుకుంటోంది.